నమస్తే, welcome to TV999 news. Mancherial జిల్లా వేమనపల్లి మండలం చామనపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఫారెస్ట్ అధికారులకు గ్రామ రైతులకు కొనసాగుతున్న చర్చలు. వివరాల్లోకి వెళ్తే నిన్న తేదీ 11 జూన్ 2024న రైతు నూకల కిరణ్ తండ్రి బోందయ్య తన వ్యవసాయ భూమిలో ట్రాక్టర్తో దున్నుతున్న క్రమంలో ఫారెస్ట్ వారు వచ్చి ఫారెస్ట్ కు సంబంధించిన భూమిలోకి వచ్చారని ట్రాక్టర్ను పట్టుకుని సీజ్ చేశారు. పట్టాదారు కుష్టపల్లి, చామనపల్లి గ్రామాలు పోడు భూముల బాధితులతో నిరసన వ్యక్తం. ఈ కార్యక్రమంలో నీల్వాయ ఎస్ఐ శ్యామ్ పటేల్ బందోబస్తు నిర్వహించి గ్రామ రైతులకు ఎలాంటి తగు చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో వందలాదిగా గ్రామ ప్రజలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
జాయింట్ సర్వే చేద్దాం అన్నాం సార్ ఎన్నోసార్లు. మరి ఎందుకు? కానీ మీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కంప్లైంట్ ఇచ్చి మాకు.
కిరణ్, చామనపల్లి గ్రామ పంచాయతీ, వేమనపల్లి మండలం, మంచిర్యాల డిస్టిక్. నాది పట్ట భూమిలో నేను సాగు చేసుకుంటుంటే భూమిని అక్రమంగా దౌర్జన్యంగా మా ట్రాక్టర్ లాక్కెళ్ళారు ఫారెస్ట్ ఆఫీసర్ వాళ్ళు. ఎంత లాక్కున్నా ఇయ్యలేము, ఎంత ప్రయత్నాలు ఇస్తలేరు వాళ్ళు. వీడికి వచ్చి సర్వే చేసి తీస్తున్నారు, అయినా కూడా మాకు ఇంకా న్యాయం జరగలేదు. మా ట్రాక్టర్ మాకు ఇప్పించగలని మేము కోరుతున్నాం. ఇప్పటి వరకు పరిష్కారం కాలేదు. ఆఫీస్ రమ్మంటున్నారు, ఆఫీస్కి వెళ్తే ఇక్కడికి వస్తున్నారు, మోక మీదకి వెళ్తే ఆఫీస్ రమ్మంటున్నారు. మమ్మల్ని అటు ఇటు తింపుతున్నారు. ఆఫీసులో 24 గంటలు మమ్మల్ని వెయిట్ చేయించారు. మాకేమి ఇంతవరకు న్యాయం కూడా చేయలేదు. ఇక్కడ 20 సంవత్సరాల నుంచి మా తాతగారు, మా నాన్నగారు మేము సాగు చేసుకుంటున్నాం. ఇంతవరకు మమ్మల్ని ఎప్పుడు ఆబ్జెక్షన్ చేయలేదు. మేము పిల్లర్ పరిధి దాటి కూడా మేము అవతలకి దాటలేదు. మేము పిల్లర్ లోపలనే సాగు చేసుకుంటున్నాం.
ఆఫీసర్ నిల్వై గత 5 సంవత్సరాల నుంచి ఇక్కడ విధులు నిర్వహిస్తున్నాం. మా విధుల్లో భాగంగా నిన్న ఉదయం 7:30 గంటల ప్రాంతంలో మా స్టాఫ్ వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం కంపార్ట్మెంట్ నెంబర్ 126 నందు వాళ్ళు హాజరైన ఒక ట్రాక్టర్తో కంపార్ట్మెంట్ నెంబర్ 126లో దున్నుతున్నప్పుడు రెడ్ హ్యాండ్గా పట్టుకోవడం జరిగింది. ఆ ట్రాక్టర్ని సీజ్ చేయడం జరిగింది. ఆ ఏరియాను క్యాలిక్యులేషన్ చేస్తే 0.4 హెక్టార్ అంటే దాదాపు ఒక ఎకరం భూమి వాళ్ళు ఆర్ఎఫ్లో దున్నడం జరిగింది. వెంటనే అటు ట్రాక్టర్ను సీజ్ చేసి మా కార్యాలయానికి తరలించడం జరిగింది. ఇందులో భాగంగానే చాలామంది ఇక్కడ అంటే వచ్చి కొంచెం మాకు డిస్టర్బ్ చేస్తున్నారు. మేము పబ్లిక్తో ఒకటే కోరుకుంటున్నాము, మా డ్యూటీలో భాగంగానే మేము ఈ ఫారెస్ట్ను ప్రొటెక్ట్ చేస్తున్నాం తప్ప మాకు ఎవరి మీద ఎలాంటి కార్యం అంటే మాకు కోఆపరేట్ చేయాలి.